హలో అండి అందరికీ, నా స్టైల్లో dondakaya curry ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, నాలుగు నుంచి ఐదు వరకు మిర్చి వేసుకొని కలుపుకోవాలి. చిన్నగా తరిగిన ఉల్లిపాయ కూడా వేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయలు మిర్చి మగ్గినాక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. దొండకాయలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించండి. మూత పెట్టడం వలన దొండకాయలు తొందరగా మగ్గుతాయి. దొండకాయలు మగ్గినాక ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ వరకు టర్మరిక్ పౌడర్ వేసుకోండి. మూత పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకోండి. నేను half teaspoon salt, one teaspoon కారం వేసాను. మీరు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మూత పెట్టి ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత కర్రీ ఇలా ఉంటుందండి. ఒకవేళ దొండకాయ ఉడకపోతే ఇంకో టూ మినిట్స్ కుక్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.